మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. 14 ఏళ్ల యువ క్రికెటర్ ఒక సంచలనం. ఐపీఎల్ ఎంట్రీయే కాదు, తను చేసినటువంటి ఒక సెంచరీ అక్కడున్నటువంటి అరవీర భయంకరులైనటువంటి సీనియర్ల ముందు కేవలం 35 బంతుల్లోనే సెంచరీ చేయడం అనేది. సో భవిష్యత్తుని మనం ఎలా అంచనాలు వేయొచ్చు అండ్ ఇది ఎలా మోటివేషన్ ఇస్తోంది? మనతో పాటుగా ఉన్నారు sports analyst and cricket commentator Venkatesh గారు. venkatesh గారు నమస్కారం అండి.
నమస్తే కవిత గారు.
సో ఐపీఎల్ లో ఆక్షన్ టైంలోనే Vaibhav Suryavanshi ని కొనుక్కున్నప్పుడే మనం మాట్లాడాము. ఆయన ఎందుకని యాక్చువల్ గా బేస్ ప్రైస్ 30 lakhs అయితే 1.1 crores పెట్టి వైభవ్ ని ఎందుకు కొనుక్కున్నారు అనేది నిన్న చూపించినట్టున్నాడు కదా క్లియర్ గా పిక్చర్ అంతా.
1 crore అంటే ఒక 10 కోట్ల వాల్యూ ముందే అబ్బాయికి అని చెప్పి ప్రూవ్ చేశాడు. నిజంగా సర్ప్రైజ్ అండి. ఎందుకంటే ఐపీఎల్లో అతను ఎంట్రీ రావడమే పెద్ద సెన్సేషన్. ఎందుకంటే 13 ఏళ్ల ఏజ్ ఉన్న ఒక కుర్రాడిని ఐపీఎల్ టీము ఆక్షన్లో తీసుకోవడం అనేది అదే పెద్ద సంచలనాత్మకమైన విషయం. కానీ వచ్చి రావడంతోనే అతను the kind of impact that has created. నిన్నైతే ఒక అద్భుతాన్ని ఆవిష్కరించాడు. ఈవెన్ ఫస్ట్ మ్యాచ్లో కూడా మనం చూసాం, అతను ఫస్ట్ మ్యాచ్లో first ever ball he faced in IPL అది సిక్స్ కొట్టాడు. తర్వాత కూడా సిక్స్లు అతని బ్యాట్ నుంచి చూసాము. సో అతను 30కో 35కో అవుట్ అయినప్పుడు కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని, అంటే లైక్ ఏ యంగ్ కిడ్, మామూలుగా ఒక యంగ్ కిడ్ అనుకున్న అది సాధించలేకపోతే ఇమీడియట్గా ఏడుపు వస్తుంది. సో అక్కడ అతని ఏజ్ అక్కడే బయటపడింది. అక్కడ తప్ప ఇంకెప్పుడు అతని ఏజ్ బయటపడలేదు. He batted like a very very matured and full adult లాగా బ్యాటింగ్ చేశాడు. నిజంగా ఒక 14 ఏళ్ల వయసులో ఎవరు కూడా ఏం చేస్తారు, చాలా ఇంకా అసలు గల్లీ క్రికెట్ ఆడుతూ ఉంటారు చాలా మంది, ఇంకా ఒక సీరియస్ క్రికెట్ కూడా ఆడరు. ఆ స్టేజ్లో అతను 12 ఏళ్లకే ఫస్ట్ క్లాస్ డెబ్యూ చేశాడు. 13 ఏళ్ళకి ఐపీఎల్ కాంట్రాక్ట్ వచ్చి 14 ఏళ్ల వయసులో he played his first IPL match. Third IPL మ్యాచ్లో he scored a century. అది కూడా మామూలు సెంచరీ కాదు. అది ఎలాంటి సెంచరీ అంటే second fastest and fastest by an Indian. So నిజంగా జా డ్రాపింగ్ ఇలాంటిది జరుగుతుందో ఒక ఇన్క్రెడిబుల్, మనని మనం గిల్లి చూసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఒక 14 ఏళ్ల కుర్రాడు ఇంత 11 సిక్స్లు కొట్టడం ఏంటి, అంత పవర్ ఎక్కడి నుంచి వస్తుంది అసలు, how is it possible, ఇది నిజమేనా, ఇది నమ్మశక్యమేనా అని ఒక ఫీలింగ్ అందరికి కలిగింది.
సో ఇప్పుడు ipl2025 లోనే 18 బాల్స్ కే హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకున్నారు అనుకుంటేనే అదే ఒక రికార్డ్ అనుకున్నాము. అందులోనూ 35 బాల్స్ కి ఒక సెంచరీ పూర్తి చేసుకోవడం, అందులో అన్ని ఫోర్లు అన్ని సిక్స్లు, యాక్చువల్ గా ఏం తింటాడ్రా వీడు అనే ఒక కామెంట్ అనేది వస్తుంది కదా. అంత ఎనర్జీ ఎలా వస్తుందండి అన్ని షాట్లు కొట్టడం అనేది, అండ్ వితౌట్ ఎనీ ఫియర్, అది కూడా 35 బాల్స్ కి కంప్లీట్ చేయడం అనేది?
అదే అండి, మీరంటే వితౌట్ ఎనీ ఫియర్, ఆ ఫియర్లెస్నెస్ అనేది అతనికి ఉన్న అడ్వాంటేజ్. ఎందుకంటే అవతల బౌలర్స్ ఎవరున్నారు? అందరు కూడా ఇంటర్నేషనల్ బౌలర్స్. సిరాజ్ కానీ, ఇషాంత్ శర్మ చాలా experience bowler, Prasidh Krishna and Rashid Khan. Rashid Khan బౌలింగ్లోనే 6 కొట్టి తన సెంచరీ కంప్లీట్ చేశాడు. మామూలుగా సెంచరీ అంటే ఎవరైనా సింగిల్ చేసి కంప్లీట్ చేస్తారు. రషీద్ ఖాన్ లాంటి బౌలర్ని మామూలుగానే 6 కొట్టడానికి మహా మహా బ్యాట్స్మెన్ ఆలోచిస్తారు, ఎందుకంటే చాలా టఫ్ బౌలర్ అతను. అతని బౌలింగ్లో సెంచరీ సమీపిస్తుంటే 6 కొట్టి సెంచరీ చేయడం అంటే ఆ ఫియర్లెస్నెస్ అది. ఇంకోటి ఏంటంటే చాలా మంది అంటున్నారు ఏంటి అతనికి అంత పవర్ ఎలా వస్తుంది అంత యంగ్ ఏజ్లో. అతను ఏం చెప్పాడంటే 3 నెలల నుంచి నేను సీరియస్గా ప్రాక్టీస్ చేస్తున్నాను ఐపీఎల్ నాకు ఎప్పుడైతే ఆక్షన్లో నన్ను తీసుకున్నారో అప్పటి నుంచి. సో ఇప్పుడున్న మన కోచింగ్ మెథడ్స్ అనండి, స్ట్రెంగ్త్ అండ్ కండిషనింగ్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. సో ఒక 14 ఏళ్ల కుర్రాడి మజిల్ పవర్ పెంచే ఎబిలిటీ మన ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ డైట్ విషయంలో కానీ లేకపోతే ఎక్సర్సైజ్ మెథడ్స్లో కానీ చాలా మార్పులు వచ్చాయి, చాలా సైంటిఫిక్గా చాలా అడ్వాన్స్మెంట్ వచ్చింది. బహుశా అది అతను చక్కగా ఉపయోగించుకున్నాడు. అతనికి ఉన్న న్యాచురల్ ఎబిలిటీ కూడా, కేవలం పవర్ ఉంటే సరిపోదు, పవర్తో పాటు ఆ న్యాచురల్ ఎబిలిటీ ఉంది, ఆ డేరింగ్ ఉంది. దాంతో అతను ఒక కంప్లీట్ ప్యాకేజ్గా అతను మనకి కనిపించాడు.
సో ఇప్పటి నుంచి ఒక క్లారిటీ అనేది కనిపిస్తుందా భవిష్యత్ ఎలా ఉండబోతోంది అనేది? లేదు ఒక మ్యాచ్ అయినా నెక్స్ట్ మ్యాచ్ల మీద అదే ప్రెషర్ అనేది ఉంటుంది కదా, మన ఆడియన్స్ కాదు, ఒక టీమ్ మేనేజ్మెంట్ కాదు, ప్రతి ఒక్కరు కూడా అంత ప్రెషర్ ని అప్లై చేస్తారు కదా అబ్బాయి మీద.
ఇది అతనికి టఫెస్ట్ ఫేజ్ అండి. ఎందుకంటే ఇప్పుడు సడన్ గా అతను వచ్చాడు, ఫస్ట్ మ్యాచ్లో ఒక 30 కొట్టాడు, అందరిని ఇంప్రెస్ చేశాడు. థర్డ్ మ్యాచ్లో ఒక ఇన్క్రెడిబుల్ 100 కొట్టాడు, 35 balls, youngest by an Indian. IPL 18వ season ఇది. లాస్ట్ టైము యూసఫ్ పఠాన్ అది కొట్టినప్పుడు 2010, అప్పటికి ఇంకా అతను పుట్టలేదు, 37 బాల్స్లో కొట్టాడు.
అవును.
సో అలాంటి ఒక గొప్ప రికార్డ్ అతను తన ఖాతాలో వేసుకున్నాడు. He is the youngest to hit a century in T20 cricket around the world. World ఎవరు ఈ ఏజ్లో 14 ఏళ్ల వయసులో ఎనీ ఫార్మ్ ఆఫ్ T20 క్రికెట్లో సెంచరీ కొట్టలేదు. సో ఇవన్నీ రికార్డ్స్ అతని మీద ఇప్పుడు వచ్చి పడ్డాయి. సో ఇవి ఈ బర్డెన్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ తట్టుకోవడం. తర్వాత బౌలర్స్ కూడా మనం చూసేవేంటంటే Gujarat Titans bowlers they were taken by surprise. వాళ్ళు అతను బ్యాటింగ్ చేసిన ఇంకా ఇంకా ఫాస్ట్గా వేస్తుపోయారు, స్లోయర్ వన్స్ ఎక్కువ వేయలేదు. అంటే అతని కోసం they have not prepared, they have not come prepared. అతని విషయంలో పెద్దగా ప్రిపరేషన్ చేసినట్టు లేదు వాళ్ళు. బహుశా వాళ్ళు యశస్వి జైస్వాల్, రియాన్ పరాగ్, నితీష్ రాణా వీళ్ళ గురించి ఎక్కువ ప్రిపరేషన్ చేసినట్టుగా ఉన్నారు. ఇతను యంగ్స్టర్లే ఆడతాడు, ఒక 5-6 ఓవర్లు ఆడి వెళ్ళిపోతాడు అన్నట్టుగా అనుకున్నారు. But I think they were total under prepare. కానీ నెక్స్ట్ నుంచి ఏంటంటే కంప్యూటర్ అనలిస్ట్ అతని ప్రతి మూవ్ని, అతని వీక్నెస్ని కనిపెడతారు, ప్రతి మూమెంట్ని అబ్జర్వ్ చేస్తారు. సో ఇక్కడి నుంచి అతని జర్నీ చాలా టఫ్గా ఉంటుంది, చాలా టఫ్గా ఉంటుంది. అతని ఈ సోషల్ మీడియా రోజులు ఇవి, అతని ఇన్స్టాగ్రామ్ ఫాలోయర్స్ ఒక కొన్ని వందల్లో ఉన్నారంట ఇప్పుడు. కానీ ఇప్పుడు సడన్గా రైజ్ అయిపోతారు.
ఎగ్జాక్ట్లీ 1.1 మిలియన్ కు చేరుకున్నారు అంటే
చేరుకున్నారా అంటే ఇప్పుడు ఆటోమేటిక్గా అతను సోషల్ మీడియా సెలబ్రిటీ అయిపోతాడు. ఆ డైవర్షన్స్, చాలా డిస్ట్రాక్షన్స్ వచ్చేస్తాయి.
యా.
సో He will become a instant star. So ఆ స్టార్డమ్ని హ్యాండిల్ చేయడం, ఆ వచ్చిన నేమ్ అండ్ ఫేమ్ని హ్యాండిల్ చేయడం, తర్వాత తన ఎక్స్పెక్టేషన్ తగినట్టుగా తర్వాత కూడా ఇదే స్థాయిలో పర్ఫామ్ చేయడం, it is a very big challenge for him. So ఇక్కడ luckily he has a person like Rahul Dravid as his coach. Rahul Dravid యంగ్స్టర్స్ని తీర్చిదిద్దడంలో అండర్-19 టీంతో వర్క్ చేశాడు. ఎన్సీఏలో, నేషనల్ క్రికెట్ అకాడమీలో అతను ఉన్నాడు. సో అతను కోచ్గా ఉన్నాడు కాబట్టి I think he can guide him. So ఇలాంటి సిచ్యుయేషన్లో ఏ రకంగా ఫేస్ చేయాలి, ఏ రకంగా ఈ సక్సెస్ని హ్యాండిల్ చేయాలి. సక్సెస్ రావడం ఒక ఎత్తు, సక్సెస్ని హ్యాండిల్ చేయడం ఒక ఎత్తు. సో సక్సెస్ని హ్యాండిల్ చేయడం విషయంలో I think he will take Rahul Dravid's guidance అని అనుకుంటున్నాను.
సో వెరీ ఫస్ట్ మ్యాచ్ లో అవుట్ అయ్యి వెళ్ళిపోయినప్పుడు he was in tears, ఏడుస్తూ వెళ్ళిపోయిన అబ్బాయి ఆ మైండ్ సెట్ ఏంటి, సైకలాజికల్ గా ఆ టైంలో కొంచెం అరే నేను అవుట్ అయిపోకూడదే అనేటువంటి ఒక ఫీల్ ఆయనలో వచ్చేసింది. ఆ తర్వాత నిన్న ఇది చూసిన తర్వాత ఎంత అయితే నేను ఇలా ఆడుతున్నాను, ఇంత పర్ఫెక్ట్ గా ఉండడానికి నేను ఇంత ప్రాక్టీస్ చేస్తున్నానని చెప్పుకున్నారో, సైకలాజికల్ గా కూడా ఆ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లోస్ ఉంటాయి, హైస్ ఉంటాయి, వీటన్నిటిని ఆ ఏజ్ ఎంత మెచ్యూర్డ్ గా ఆలోచించాల్సిన అవసరం ఉందంటారు?
నిజమే అండి. కానీ అతను మనకి చూసింది ఏంటంటే 50 చేసినప్పుడు కానీ సెంచరీ చేసినప్పుడు కానీ చాలా నార్మల్ సెలబ్రేషన్ చేశాడు. పెద్దగా తొణకలేదు, బెనకలేదు. 90స్లో కానీ నర్వస్ 90s అని చెప్తాం కదా, అతను వాటి గురించి పెద్దగా ఆలోచిస్తున్నట్టుగా లేదు.
అవును.
ఇప్పుడున్న అతని వయసులో అతను చాలా బ్యాలెన్స్డ్గానే ఉన్నాడు. మనకి సచిన్ టెండూల్కర్ గొప్పతనం ఏంటంటే అతను చాలా యంగ్ ఏజ్లో ఒక చైల్డ్ ప్రాడిజీగా అతను ఎంటర్ అయినప్పుడు అతనికున్న మెంటల్ బ్యాలెన్స్తో ఆ సక్సెస్ నన్ను ప్రాపర్గా హ్యాండిల్ చేసి he was able to play international cricket for close to 25 years. So అలాంటి ఒక మెంటాలిటీ ఇతని దగ్గర కూడా కనిపిస్తుంది. అంటే మనం too early to judge that, కానీ చాలా కూల్గా ఉన్నాడు కుర్రాడు. సో మనం అనుకున్నట్టుగా రాహుల్ ద్రావిడ్ గైడెన్స్ కూడా అతను చాలా ఉపయోగపడుతుంది. I think అదే కనుక కరెక్ట్ అనుకుంటే అతను అలాగే కూల్గా హ్యాండిల్ చేయగలుగుతున్నాడు ఈ ప్రెషర్ సిచ్యుయేషన్ అనుకుంటే I think అతను భవిష్యత్తులో కూడా షైన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది.
సో ఇప్పుడు ఐపీఎల్ తర్వాత ఒక స్టార్, ఒక సెన్సేషన్ అయిన తర్వాత మన ఇండియన్ క్రికెట్ టీమ్ లో సో అలా ఏమన్నా రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయా? ఇంత యంగ్ అబ్బాయిని తీసుకోవాలి, లేదు అవసరం లేదు, అలాంటిది ఏమైనా ఫ్రేమ్ చేసుకుందా బీసీసీఐ?
అంటే ఉద్యోగాల్లో ఉన్నట్టుగా మనకి under age limit, upper age limit ఏమి ఉండవండి క్రికెట్లో. ఎనీ ఇయర్స్ 14 ఏళ్ళకి ఆడిన వాళ్ళు కూడా ఉన్న హసన్ రాజా ఎవరో సమ్ పాకిస్తానీ క్రికెటర్, వాళ్ళ ఏజ్లు అంతా కూడా డౌట్ఫుల్గానే ఉంటాయి.
యా.
పాకిస్తాన్, బంగ్లాదేశ్ క్రికెటర్స్ చాలా యంగ్ ఏజ్లో ఆడారు. Sachin Tendulkar played at the age of 16, Laxman Sivaramakrishnan, చాలా మంది 16 ఇయర్స్కి ఆడిన వాళ్ళు ఉన్నారు. సో ఇండియన్ టీంలోకి ఇమీడియట్గా అతన్ని మనం ఫాస్ట్ ట్రాక్ చేయాల్సిన అవసరం అయితే నాకు కనపట్లేదు. So he has to go through the ఈ డక్కా మొక్కిలని తినాలి డొమెస్టిక్ క్రికెట్లో. మనకి ఐపీఎల్ తర్వాత ఈ ఇయర్ ఎండింగ్లో మనకి ముస్తాక్ అలీ, విజయ్ హజారే, ఆల్రెడీ అతను ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడాడు, బీహార్కి ఒక 4-5 మ్యాచ్లు ఆడాడు. I think ఈ డొమెస్టిక్ క్రికెట్లో అవన్నీ ఫేస్ చేసి అక్కడ చూసిన తర్వాత we can think of him getting into Indian team. Fast track చేయాల్సిన అవసరం అయితే ఇప్పుడైతే నాకేం కనపట్లేదు. But he will be under the radar. Selectors కూడా అతను చాలా క్లోజ్గా వాచ్ చేస్తున్నారు. ఎందుకంటే 14 ఏళ్ల వయసులోనే అతను ఇలాంటి క్రికెట్ ఆడుతున్నాడంటే బహుశా నెక్స్ట్ ఇయర్కి మరింత అతను రాటుదేలే అవకాశం ఉంది. సో I think ఇప్పుడు అతను సక్సెస్ని కనుక ప్రాపర్గా హ్యాండిల్ చేయగలిగితే will be the next future star for Indian cricket. But అంతా కూడా టూ ఎర్లీ టు సే. ఎందుకంటే మనకి పృథ్వీ షా లాంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. పృథ్వీ షా లాంటి వాళ్ళు చాలా బాగా చాలా సెన్సేషనల్గా ఎంట్రీ ఇచ్చి తర్వాత ఆ సక్సెస్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేక వాళ్ళు ఇప్పుడు they are nowhere. కనీసం ఐపీఎల్ కాంట్రాక్ట్ కూడా దక్కని పరిస్థితిలో ఉన్నారు. సో అందుకని మనం చాలా కాషస్గా అతని విషయంలో మనం అంటే ఇండియన్ టీంలో అతని ఎంట్రీ విషయంలో చాలా కాషస్గా వ్యవహరించాల్సిన అవసరం ఉందని అనుకుంటున్నాను.
సో ఇప్పుడు ఆయన కోచ్లు కావచ్చు, టీమ్ మేనేజ్మెంట్ కావచ్చు, మీరు చెప్పినట్టుగా రాహుల్ ద్రవిడ్ కావచ్చు, ఒక ఫ్యూచర్ పర్స్పెక్టివ్ లో ఆలోచిస్తే ఒక లాంగ్ రన్ అనేది కంటిన్యూ అవ్వాలి అనుకుంటే he has to take many classes. ఆ ట్రైనింగ్ కావచ్చు, సెషన్స్ కావచ్చు, కౌన్సిలింగ్, ఇవన్నీ అవసరం ఉంటాయి కదా.
అవునండి, ఇప్పుడు ఫుట్బాల్లో there is a concept call life condition coach, అంటే లైఫ్ స్టైల్ కోచ్లు అని వాళ్ళు ఉంటారు ఫుట్బాల్లో. ఎందుకంటే ఫుట్బాల్లో కూడా ఇలాంటి చైల్డ్ ప్రాడిజీస్ చాలా మంది వస్తారు. వాళ్ళు ఏంటంటే అక్కడ ఇంకా ఎక్కువ మనీ ఉంటుంది, మనీ ఇంకా చాలా డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. సో అక్కడ లైఫ్ స్టైల్ కోచెస్ అనేది మనకి యూరోప్ లీగ్స్లో కనిపిస్తారు. కానీ అన్ఫార్చునేట్లీ ఇండియాలో ఆ కాన్సెప్ట్ లేనే లేదు. సో ఈ లైఫ్ స్టైల్ కోచెస్ అవసరం. ఇప్పుడు ఇతనే కాదు, even 16 years 17 year kid playing for Chennai, Ayush Mhatre. So ఇలాంటి వాళ్ళు చాలా మంది యంగ్స్టర్స్ వస్తున్నారు. Aniket Varma is also quite young, I think is 19. So ఇలాంటి టీనేజర్స్ చాలా మంది మనం ఐపీఎల్ వల్ల, ఐపీఎల్ టాలెంట్ మీట్స్ ఆపర్చునిటీ అంటాం కదా ఐపీఎల్లో. సో యంగ్స్టర్స్కి బ్రహ్మాండమైన ఒక స్టేజ్, ఒక ఫోరం ఇస్తుంది ఐపీఎల్. సో వీళ్ళు చాలా చిన్న ఏజ్లో నేమ్ అండ్ ఫేమ్ సంపాదిస్తున్నారు, డబ్బులు కూడా సంపాదిస్తున్నారు, కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు. So money can spoil any kids life. ముఖ్యంగా టీనేజ్లో ఉండే అతనికి ఉండే చాలా టెంప్టేషన్స్ ఉంటాయి, చాలా డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. అందుకనే లైఫ్ స్టైల్ కోచెస్ ఖచ్చితంగా అవసరం. ఇండియాలో లైఫ్ స్టైల్ కోచెస్ డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది అట్ this stage.
So audience గా కూడా మనం ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని, ఆ ప్రెషర్ పెట్టుకుని, ఆ తర్వాత మళ్ళీ డిసప్పాయింట్మెంట్స్ అయ్యి, తర్వాత ట్రోలింగ్లు, అబ్యూజ్లు ఇవి లేకుండా మనల్ని కూడా మనం కన్స్ట్రెయింట్స్ లో పెట్టుకోవాలి, లిమిట్స్ లో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా.
అంతేనండి. ఇప్పుడు అతను ఒక్క మ్యాచ్ చూడగానే మనం అతను ఆకాశానికి ఎత్తేసి బ్రహ్మరథం పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఐపీఎల్లో ఇంకా మ్యాచ్లు ఉన్న వాళ్ళకి I think ఒక 4 మ్యాచ్లు మిగిలి ఉన్నాయి వాళ్ళకి. సో ఆ మ్యాచ్లో కూడా ఎలా ఆడతాడు, ఎలా పర్ఫామ్ చేస్తాడు అనేది చూడాలి.
యా.
అంతే తప్ప ఇప్పుడే అతన్ని ఒక సూపర్ స్టార్గా తయారు చేసేసి, ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి అతని దగ్గర ఏజెంట్స్ అప్రోచ్ అవుతారు, ఎండార్స్మెంట్స్ అంటారు, తర్వాత కాంట్రాక్ట్స్ అంటారు.
అవును.
చాలా చాలా డైవర్షన్స్ వచ్చేస్తాయి అతని లైఫ్లో, అతని లైఫ్ మొత్తం మారిపోతాయి ఇన్నింగ్స్ తర్వాత. సో ఇలాంటి సిచ్యుయేషన్లో మనం అతని సక్సెస్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్, ఎవరైతే అతని కెరియర్ని హ్యాండిల్ చేస్తున్నారో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ బయట ఉండే అవుట్ సైడ్ నాయిస్ అంతటికీ అతన్ని దూరంగా ఉంచాల్సిన అవసరం ఉంది.
ఎస్ venkatesh గారు, thank you so much అండి. Thank you for the information and inputs అండి. Thank you.
మనకి ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది అనగానే మనం అన్ని టీంల బలాబలాలు అనాలిసిస్లు స్టార్ట్ చేస్తాం.
కప్పు గెలుచుకున్న తర్వాత చేసే ఈవెంట్ ఎలా ఉంటుందో వీళ్ళు ముందే ఆ సెలబ్రేషన్ స్టార్ట్ చేశారేమో అనిపించేలా ఉంది.
ఒక సంబరాలు.